వెల్కమ్ టు ఆర్ఎస్ న్యూస్ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి ఈరోజు తెల్లవారుజాము నుంచి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐస్ స్టాఫ్తోని టి హౌసెస్ వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిట్కో హౌసెస్లో ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచే కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది ఈ కార్డినెంట్ సెర్చ్ అనేది రెగ్యులర్గా చేసేటువంటి పోలీస్ విధుల్లో భాగంగానే చేయడం జరిగింది ఇక్కడ మనం ఏంటంటే మా ఎస్పి గారు ఉత్తర్వుల మేరకు ఏదైనా స సర్కిల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు నేరాలు జరగడానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని గుర్తించి వాటి మీద కార్డినెంట్ సర్చ్ చేసి అలాంటి ఏదైనా మత పదార్థాలు కావచ్చు నేర నియంత్రణ కోసం చేసేటువంటి చర్యల్లో భాగంగానే ఈ యొక్క కార్డినెంట్ సెర్చి నిర్వహించడం జరిగింది ఈరోజు చేసినటువంటి కార్డినెంట్ సెర్చిలో భాగంగా మేము ఈ ఐదు మోటార్ సైకిళ్ళు అలాగే మూడు ఆటోల్ని స్వాధీనం చేసుకున్నాం అవి సరైనటువంటి పత్రాలు లేని కారణంగా ఆ పత్రాలు అన్నీ కూడా పరిశీలించిన పేదప్ప తదుపరి చర్య తీసుకోవటానికి జరుగుతుంది థ్యాంక్ యూ